మూడుముళ్ల బంధం episode 807. Hello friends, చాలామంది మా బాబుకి ఫీవర్ తగ్గిందా అని అడిగారు. కొంచెం పర్వాలేదు, అందుకే వీడియో కొంచెం లేట్గా ఇస్తున్నాను. షోలోకి వెళ్ళిపోదాం. విరాజ్ వసుధార దగ్గర కూర్చుని అలాగే వసుధార వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో నర్సు లోపలికొచ్చి, సార్ మీరు పేషెంట్ దగ్గరికి వచ్చి చాలాసేపు అవుతుంది, ఆర్యన్ సార్ పేషెంట్ని అబ్జర్వ్ చేస్తూ ఉండమన్నారు, మీరు బయటకు వెళ్తారా అని అడుగుతుంటే విరాజ్ నర్సు వైపు చూడకుండానే, అవసరం లేదు, మీరు బయటకు వెళ్ళండి, నేను నా భార్య దగ్గరే ఉంటాను అని అనగానే, అంటే మళ్ళీ ఆర్యన్ సార్ అని నర్స్ అంటుంటే విరాజ్ కోపంగా నర్సు వైపు చూస్తాడు. ఇంతలో వెనుక నుండి విక్రమ్ వచ్చి, విరాజ్ నువ్వు వసు దగ్గరే ఉండు, ఆర్యన్తో నేను మాట్లాడతానని చెప్పి మీరు బయటకు రండి అని నర్సుని తీసుకుని బయటికి వెళ్తాడు విక్రమ్. చూడండి, మీకంటే లోపల ఉన్న వ్యక్తి పేషెంట్ దగ్గర ఉండడం చాలా ఇంపార్టెంట్, ఆర్యన్తో నేను మాట్లాడతాను, ఇంకా మీరు వెళ్ళండి అని విక్రమ్ చెప్పగానే ఇంకా నర్సు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విక్రమ్ విరాజ్ దగ్గరికి వెళ్ళి, విరాజ్ నీకు కావలసిన థింగ్స్ అనేవి తెప్పిస్తున్నాను, నువ్వు ఫ్రెష్ కూడా అవ్వలేదు కదా అని అంటుంటే, ఓకే విక్రమ్, ఇంకా నువ్వు వైశ్యుని తీసుకుని ఇంటికి వెళ్ళు, వసుని నేను చూసుకుంటాను అని చెప్పగానే, వసు నీకు మాత్రమే ఇంపార్టెంట్ కాదు, మాకు కూడా ఇంపార్టెంటే, తనని ఇలా చూడడం మాకు కూడా చాలా కష్టంగా ఉంది, తనని ఇటువంటి పరిస్థితుల్లో వదిలేసి మేము ఇంటికి వెళ్తామని ఎలా అనుకున్నావు, అవసరం లేదు, నేను వైషు బయటే ఉంటాము, నువ్వు వసు దగ్గర ఉండు అని చెప్పి ఇంకా విక్రమ్ బయటకు వస్తాడు. ఆర్యన్ రౌండ్స్ ఫినిష్ చేసుకుని ఒకసారి వసుధారని చూసి వెళ్దామని వస్తుంటే ఇంతలో ఆర్యన్ అని పిలిచిన పిలుపుకి ఆర్యన్ వెనక్కి తిరిగి చూడగానే అక్కడ దీపక్ కనిపిస్తాడు. దీపక్ ఆబీ ఫ్రెండ్, మీకు గుర్తున్నాడో లేదో. హలో దీపక్, ఎలా ఉన్నారు, ఏదైనా సర్జరీ మీద వచ్చారా హాస్పిటల్కి అని అడుగుతుంటే, అవును ఆర్యన్, నేను బాగున్నాను, కానీ ఇందాక మీరు ఒక పేషెంట్కి ట్రీట్మెంట్ ఇచ్చారు కదా, అదే వస్తారా, తనకి ఏం జరిగింది అని దీపక్ అడుగుతుంటే ఆర్యన్ దీపక్ వైపు అనుమానంగా చూస్తూ, తన గురించి మీకెందుకు దీపక్ అని అడుగుతాడు. సారీ, మీరు నా గురించి రాంగ్గా అనుకుంటున్నారు, తను నాకు సిస్టర్ లాగా, వాళ్ళ అమ్మమ్మని మా హాస్పిటల్కి ట్రీట్మెంట్కి తీసుకువస్తూ ఉండేది, సో అందువల్ల అడుగుతున్నాను, ఎందుకో తను స్పృహలో కూడా లేదు కదా, ఏమైంది అని దీపక్ కొంచెం టెన్షన్గా అంటుంటే, నేను చెప్తానన్న వాయిస్కి దీపక్ మరియు ఆర్యన్ ఇద్దరు కూడా వెనక్కి తిరిగి చూస్తారు. అక్కడ విక్రమ్ ఉండటం చూడగానే దీపక్ మనసులో ఇతను వీకే ఇండస్ట్రీ కంపెనీ చైర్మన్ కదా అని అనుకుంటాడు. విక్రమ్ ఆర్యన్ దగ్గరికి వచ్చి, అతను నాకు తెలుసు, మీరు వెళ్ళండి ఆర్యన్, నేను తనతో మాట్లాడతానని చెప్పగానే ఇంకా ఆర్యన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
దీపక్ విక్రమ్ వైపు చూస్తూ నేను మీకు తెలుసా అని ఆశ్చర్యంగా అడుగుతుంటే నువ్వు ఆ అభి ఫ్రెండ్వే కదా అని కొంచెం కోపంగా అంటాడు విక్రమ్. అవును సార్ అని దీపక్ చెప్పగానే ఇప్పుడు నీకు వసుధార గురించెందుకు, నీ ఫ్రెండ్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికా అని విక్రమ్ కోపంగా అంటుంటే అలాంటిది ఏమీ లేదు సార్, తను స్పృహలో కూడా లేదు కదా, అందుకే నార్మల్గా అడిగాను అని దీపక్ చెప్తుంటే నా దగ్గర నువ్వు అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు, నీ ఫ్రెండ్కి వసు గురించి చెప్పాలని అనుకుంటున్నావని నాకు తెలుసు, కాల్ చేయి నీ ఫ్రెండ్కి అని అనగానే సార్ అని భయంగా అంటాడు దీపక్. చెయ్యమని చెప్పాను కదా, నేను నీ ఫ్రెండ్తో చాలా అంటే చాలా హ్యాపీ మూమెంట్స్ షేర్ చేసుకోవాలి, కాల్ చేయని విక్రమ్ కొంచెం కోపంగా అంటుంటే అది సార్ అని దీపక్ తడబడుతుంటే విక్రమ్ చూసిన చూపుకి ఇంకా దీపక్ తన మొబైల్ తీసి అభికి కాల్ చేస్తాడు. అభి దీపక్ ఫోన్ అటెండ్ చేసి ఏంట్రా మార్నింగే కాల్ చేసావు, ఏదైనా ఇంపార్టెంటా అని అడుగుతుంటే అది అభి నేను హాస్పిటల్లో ఉన్నాను అని చెప్పగానే నువ్వు మార్నింగ్ లేచిన దగ్గర నుండి అక్కడే ఉంటావని నాకు తెలుసు, కానీ విషయం చెప్పు దీపక్ అని అనగానే నేను హాస్పిటల్లో వసుధారని చూశాను అని చెప్పగానే వెంటనే అభి చైర్లో నుండి లేచి నుంచుని వాట్, వసుధార హాస్పిటల్లో ఉండడమేంటి అని అర్థం కాక అడుగుతాడు. విక్రమ్ వెంటనే దీపక్ దగ్గరున్న మొబైల్ తీసి స్పీకర్ ఆన్ చేసి దీపక్ షోల్డర్ చుట్టూ చేతులు వేసి అక్కడి నుండి హాస్పిటల్ గార్డెన్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. విక్రమ్ని చూస్తుంటే దీపక్కి భయంగా అనిపిస్తున్నా అభితో నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటాడు. అది వసుధార హాస్పిటల్లో ఉంది అభి, ఏం జరిగిందో తెలీదు, ఇందాకే తనని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, అప్పుడు తను స్పృహలో లేదు అని దీపక్ చెప్పగానే ఏం మాట్లాడుతున్నావు దీపక్, వసుధారకి ఏం జరిగింది, తను అటువంటి పరిస్థితుల్లో ఉంటే నువ్వేం చేస్తున్నావు, వెళ్ళి త్వరగా ట్రీట్మెంట్ ఇవ్వు అని అభి కొంచెం కోపంగా అనగానే hello my dear Abhiram, how are you అన్న వాయిస్కి అభి మాట అక్కడే ఆగిపోతుంది. ఎవరు అని అభి కొంచెం కోపంగా అంటుంటే అరే నా వాయిస్ని కూడా గుర్తుపట్టలేదా నువ్వు అని విక్రమ్ అంటుంటే అభి కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని విక్రమాదిత్య అని అనగానే పర్వాలేదు, నీ బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేస్తుంది, అందుకే కదా అడ్డమైన ప్లాన్స్ వేసి కొంతమందిని విడదీయాలని అనుకున్నావు అని విక్రమ్ అంటుంటే నువ్వేంటి నా ఫ్రెండ్ దగ్గర అని కొంచెం కోపంగా అంటాడు అభి. నేనేమి నీ ఫ్రెండ్ దగ్గరికి రాలేదు, తనే హాస్పిటల్కి వచ్చాడు అని అనగానే అంటే నా ఫ్రెండ్ ద్వారా నా నెంబర్ని తెలుసుకోవాలని అనుకున్నావా అని అభి కొంచెం కోపంగా అంటుంటే అంత సీన్ లేదు, నీ నెంబర్ కావాలంటే నీ దగ్గరున్న వాడికి కొన్ని లక్షలు పడేస్తే వాడే నువ్వు టైం టు టైం ఏం చేస్తున్నావో టోటల్ ఇన్ఫర్మేషన్ నా కాళ్ళ దగ్గర పెడతాడు. ఈ విక్రమాదిత్యకి నీ నెంబర్తో పనేమీ లేదు. కానీ ఏంటి అమెరికా బాగా నచ్చిందా, వెళ్ళిన దగ్గర నుండి అక్కడే ఉండిపోయావు అని విక్రమ్ అంటుంటే ఉండేలాగా చేస్తున్నారు కదా అని అభి కోపంగా అంటాడు. నీతో సోది వేయడానికి నాకు ఖాళీ లేదు, కానీ నేను డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తున్నాను. ఇంకొకసారి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ వసుని మనుషుల్ని పెట్టి ఫాలో చేయించడం అలాంటివి చేసావంటే అస్సలు ఊరుకోను, అర్థమవుతుందా అని విక్రమ్ కొంచెం కోపంగా అంటుంటే, హో ఇందుక మీరు నాతో మాట్లాడుతుంది? అసలు మీరు ఈ విషయం గురించి నాతో మాట్లాడాలని అనుకుంటే అదంతా వ్యర్థమే అవుతుంది. ఎందుకంటే వసుధార నాకు కాబోయే భార్య. నేనిక్కడి నుండి ఇండియాలో అడుగుపెట్టిన రోజే తన మెడలో నేను తాళి కడతాను. ఎవరు అడ్డొచ్చినా అస్సలు ఊరుకోను. ఈ అభిరామ్ ఒకసారి ఫిక్స్ అయితే అది ఏం జరిగినా కూడా వెనక్కి తగ్గడు అని అభి కోపంగా అంటుంటే చంపేస్తాను. ఇంకొకసారి వసు గురించి పిచ్చి పిచ్చిగా వాగావనుకో, ఇప్పటికే నిన్ను పాతాళానికి తొక్కేసినా కూడా నువ్వు పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయి ఉన్నా కూడా నీ పొగరు కొంచెం కూడా తగ్గలేదు కదా అని విక్రమాదిత్య కోపంగా అనగానే, మీరు నన్ను ఎంత పాతాళానికి తొక్కినా కూడా ఈ అభిరామ్ వసుధారని విడిచే సమస్య లేదు అని అభి కొంచెం కోపంగా అంటుంటే, ఇప్పుడే చెప్పాను నీ నోట్లో నుండి వసుధార గురించి అస్సలు రాకూడదని, తన ఊహ కూడా నీ మైండ్లో ఉండకూడదు. ఇప్పటి వరకు నిన్ను నీ బిజినెస్లో మాత్రమే పాతాళానికి తొక్కడం జరిగింది. ఇంకొకసారి వసు విషయంలో ఇన్వాల్వ్ అయితే ఈసారి చావు అంచుల వరకు వెళ్ళొస్తావు. ఇంకా నీకు ఈ విక్రమాదిత్య అంటే ఏంటో కొంచెం కూడా తెలియడం లేదు. ఒకసారి నిన్ను టార్గెట్ చేసినందుకే మొత్తం అప్పుల్లో కూరుకుపోయావు. ఇంకొకసారి నిన్ను టార్గెట్ చేసేలాగా చేసుకోకు. ఈసారి ఏమైపోతావో నీ ఊహకే వదిలేస్తున్నాను అని విక్రమాదిత్య కోపంగా అనగానే, మీరు చంపినా కూడా నేను వసుధారని వదలను అని ఇంకా కోపంగా అంటాడు అభి. విరాజ్కి వసుకి లీగల్గా మ్యారేజ్ అయిందని అన్న తనని వదలవా అని విక్రమ్ కోపంగా అంటుంటే, వాట్, వాళ్ళిద్దరికీ మ్యారేజ్ అయిందా, ఎప్పుడో, ఇదొక కొత్త నాటకమా అని అభి అంటుంటే, నీతో నాటకాలాడడానికి నాకు పనేమీ లేదని అనుకున్నావా? ఆల్రెడీ వాళ్ళిద్దరికీ లీగల్గా ఎప్పుడో పెళ్ళైపోయింది అని విక్రమ్ అంటుంటే, లీగల్గా పెళ్ళైంది కానీ వసు మెడలో నీ ఫ్రెండ్ అయితే తాళి కట్టలేదు కదా, అది చాలు నాకు అని అభి అంటుంటే, అసలు నువ్వు మనిషివేనా? తనకి పెళ్ళయిందని చెప్తున్నా పిచ్చివాడిలాగా ప్రవర్తిస్తున్నావు అని విక్రమ్ కోపంగా అంటాడు. చూడండి, నీ ఫ్రెండ్ తన మెడలో తాళి కట్టినా కూడా నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ అభి ఒకసారి ఫిక్స్ అయితే ఇంకా ఏం జరిగినా కూడా అనుకున్నది సాధించే తీరుతాడు. వసు నా సొంతం అని అభి అనగానే విక్రమ్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది.
నిజం చెప్తే అయినా తనకి దూరంగా ఉంటావని అనుకుంటే ఏదేదో వాగుతున్నావు. సరే, నీ చావుని నువ్వే కొని తెచ్చుకుంటానంటే నేనేం చేస్తాను? అలాగే కానివ్వు, నువ్వు మారవు. నీలాంటి వాళ్ళని మార్చాలని అనుకోవడం నా మూర్ఖత్వం అవుతుంది. పరాయివాడి భార్యని కోరుకుంటే చివరికి ఏమైపోతావో కూడా నువ్వు ఊహించలేవు అని విక్రమ్ కోపంగా అంటాడు. నేను ఏమైపోతానో తర్వాత చూద్దాం విక్రమాదిత్య, అయినా అదంతా నాకు అనవసరం. ఇప్పుడు వసుధారని ఎందుకు హాస్పిటల్లో అడ్మిట్ చేశారు? తనకి ఏం జరిగింది? ఆ విరాస్ వసుధారని బాధ పెడుతున్నాడా అని అభి అనగానే, షటప్, నీకులాగా తనని టార్చర్ చేసే మనస్తత్వం అనుకుంటున్నావా విరాస్ది? తనకి వసు అంటే ప్రాణం. నీకులాగా ప్రేమించిన అమ్మాయిని బలవంతంగా సొంతం చేసుకోవాలని అనుకోవడం, అడ్డమైన ప్లాన్స్ వేసి తనని బ్లాక్మెయిల్ చేసి తన మెడలో తాళి కట్టాలని అనుకోవడం అలాంటివి అసలు నా ఫ్రెండ్కి తెలీదు. సరే, అడుగుతున్నావు కదా వసుధార ఎందుకు ఇలాంటి పరిస్థితుల్లో ఉంది అని, దానికి కారణం నువ్వే అని చెప్తే నమ్ముతావా అని విక్రమ్ కోపంగా అనగానే, వాట్, ఏం మాట్లాడుతున్నారు మీరు? వసు అటువంటి పరిస్థితుల్లో ఉండడానికి కారణం నేనెందుకు అవుతాను? ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. అయినా నేను అమెరికాలో ఉన్నాను. తనని ఫాలో చేయమని నా మనుషుల్ని పెట్టాను, కానీ తనకి అపాయం తలపెట్టమని నేను ఎవరిని పెట్టలేదు, పెట్టను కూడా అని అభి అనగానే, వసుకి ప్రమాదం నీ నుండి లేకపోవచ్చు, కానీ నువ్వు పెట్టిన మనుషుల వల్లనే వసు ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో ఉంది. ఆ రోజు నువ్వు విరాస్పై అటాక్ చేయించడానికి మనుషుల్ని పెట్టావు చూడు, అప్పుడు వసు విరాస్ పక్కనే ఉంది. నీ మనుషులే వసుని అటాక్ చేశారు. తన గొంతుపైన నీ మనిషి అటాక్ చేయడం వల్లనే ఇప్పుడు వసు ఇటువంటి పరిస్థితుల్లో ఉంది. ఒక్క నిమిషం లేట్ అయితే ఆ రోజు ఏం జరిగేదో నీ ఊహకే వదిలేస్తున్నాను అని విక్రమాదిత్య అనగానే, ఏం మాట్లాడుతున్నారు మీరు అని అభి కొంచెం కంగారుగా అంటాడు. నేను మాట్లాడుతుంది నీకు అర్థం అవుతుంది అని నాకు తెలుసు. నువ్వు పెట్టిన మనుషుల వల్లనే వసు గొంతు దగ్గర గాయమైంది. తను సడన్గా స్పృహ కోల్పోవడం వలన కింద పడిన ఫోర్సుకి మళ్ళీ తన గొంతు దగ్గర గాయం కదిలి మళ్ళీ ఈరోజు హాస్పిటల్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది అని విక్రమ్ కోపంగా చెప్పగానే అభి గట్టిగా కళ్ళు మూసుకుని, ఛ, ఈ ఎదవలకి ఆ విరాస్ని చంపమని చెప్తే వసుధార జోలికి ఎందుకు వెళ్లారు? నేను అప్పటికి చెప్పాను కదా విరాస్ పక్కన వసుధార ఉంటే తన జోలికి వెళ్ళొద్దు అని. అనవసరంగా ఇలాంటి వాళ్ళని నమ్ముకుని నేనే వసుధార్ని ప్రమాదంలోకి తోసేశానా అని అనుకుని, చూడండి, నేను అలా జరుగుతుంది అని అనుకోలేదు. ఇప్పుడు తనకి ఎలా ఉంది అని అడుగుతుంటే అదంతా నీకు అనవసరం, ఇప్పుడు నీతో మాట్లాడడానికి కాల్ చేసింది ఈ సోదంతా చెప్పడానికి కాదు, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడదామని కాల్ చేశాను అని విక్రమ్ అంటుంటే, ఇంపార్టెంటా? ఏం మాట్లాడాలి? ఇప్పటికే ఇక్కడ నా కంపెనీని ఎవరు కొనకుండా నువ్వు ఆ విరాస్ ఇద్దరు కలిసి నేను అమెరికాలోనే ఉండేటట్టు చేస్తున్నారు, ఇంకా ఏం మాట్లాడాలి నాతో అని అంటుంటే, నీ మావయ్యకి ఒకసారి స్ట్రాంగ్గా చెప్పు, వసుని చంపడానికి పిచ్చి పిచ్చి ప్లాన్స్ వేస్తే ఈ విక్రమాదిత్య కానీ వసుని ప్రేమించిన వీరాసింహ కానీ అస్సలు వదిలిపెట్టరు అని విక్రమ్ కోపంగా అనగానే, వాట్, మా మావయ్య వసుని చంపడానికి ప్లాన్స్ వేస్తున్నాడా అని షాక్గా అడుగుతాడు అభి. అభి క్యారెక్టర్ అనేది అప్పుడే రాదు, కంగారు పడకండి. అభి మావయ్య వల్ల వసుకి ప్రమాదం ఉందని అభికి తెలియడం కోసమే ఈ ఎపిసోడు. అభిని మార్చాలంటే కొంచెం రిస్క్ చేయక తప్పదు, బట్ అప్పుడే కాదు. స్టోరీ అనేది తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈవినింగ్ అనేది తప్పకుండా ఇంకొక పార్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you very much.